Hello friends, welcome back to our channel. ఈరోజు మనము ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా టేస్టీగా కారం అన్నం ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ఈ రైస్ని 5 నిమిషాల్లో క్విక్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కారం అన్నం చేయ మమ్మీ అనేసి, అందుకనేసి ఈరోజు నేను ఈ రెసిపీని ట్రై చేశాను. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెమే తీసుకున్నాను. ఈ రైస్లో కొద్దిగా కారం, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకున్నాను. కారము, ఉప్పు, పసుపు వీటన్నిటిని రైస్కి మొత్తం పట్టేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం కలుపుకున్న అన్నాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా తిప్పుకోవాలి. కారం పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అంతవరకు తిప్పుకుంటూనే ఉండాలి. ఓకే, కారం అన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలైతే తిని సూపర్ ఉందని చెప్పారు. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.